శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో గనక ఈ సంకేతాలు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నట్లే. అవేమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మనలో చాలా మందికి ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. సమస్యల మీద సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. ఒక్కరోజు కూడా ఆ ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయో అలాంటి ఇళ్లలో దుష్ట శక్తులు ఉన్నాయి అనడానికి అది సంకేతము. మన ఇంట్లో దేవతలు లేకపోతే మన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. ఎవరి ఇంట్లో అయితే దుష్ట శక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లలో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మన ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు కనుక మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దేవతలు లేరని, ఇంట్లోనికి దుష్ట శక్తులు ప్రవేశించాయి అని మీరు అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను తరిమి కొట్టి మీ ఇంట్లో దే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే ఈ వీడియోను తప్పకుండా చూడండి. మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఈ సంకేతాలు మీకు ఖచ్చితంగా కనిపిస్తాయి. అవి ఏమిటి అంటే, అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత పదే పదే మీకు మెలకువ వస్తుంటే మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయి అని దాని అర్థము. ఇంట్లో తలుపులు మూసే సమయంలో తలుపుల నుండి శబ్దం వస్తూ ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంది అని అర్థము. ఇంట్లో పాలు పొంగిపోవడము లేదా పాలు మాడిపోవడము, చేతిలో నుండి ఉప్పు జారి కింద పడిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది అనడానికి అది సంకేతము. మనలో చాలా మందికి తరచూ పీడకలలు వస్తూ ఉంటాయి. నిద్రలో పీడకలలు వస్తూ ఉంటే మీ కుటుంబానికి సమస్య రాబోతుంది అనడానికి అది సంకేతము. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు అన్నీ తొలగిపోయి మీ ఇంట్లోనికి దేవతలను ఆహ్వానించాలి అని మీరు కోరుకుంటూ ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు కర్పూరము మరియు లవంగాలను కాల్చిన పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో సంచరిస్తారు. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు ఎండిపోతే మీ ఇంటికి ఏదో కష్టం రాబోతుంది అనడానికి ఇది సంకేతము. ఇక చాలా మంది ఎక్కువగా సాలె పురుగులు ఇంట్లో కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో సాలె పురుగులు ఉన్నా, సాలెగూళ్ళు ఉన్నా మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంది అనడానికి అది సంకేతము. కాబట్టి ఇంట్లో సాలె పురుగులు లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి. ఒక్కొక్కసారి ఉన్నట్టుండి మన ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి. ఇలా తరచూ జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దుష్ట శక్తులు తిరుగుతున్నాయి అనడానికి ఇది అర్థము. అలాగే మనలో చాలా మందికి ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పి వస్తూనే ఉంటుంది. మీకు తరచూ తలనొప్పి వస్తుంటే మీకు నరదృష్టి తగిలింది అని అర్థం చేసుకోవాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారము స్వస్తి గుర్తుకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు పసుపుతో స్వస్తి గుర్తును గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తి గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఆ కుటుంబంపై ఉంటుంది. విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే మీ ఇంట్లోనికి వెంటనే దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి చీపురును పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. ఒకవేళ చీపురును తొక్కితే మాత్రము ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి అర్ధరాత్రి సమయంలో కుక్కల అరుపులు వినిపిస్తాయి. రాత్రి సమయంలో కుక్కల ఏడుపులు వినిపిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. ఇంట్లోనికి త్వరగా ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు చేరుతాయి. అలాగే రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినపడితే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపించడము చాలా శుభసూచకము. రాత్రి సమయంలో మీరు గజ్జల మోత విన్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తున్నట్లుగా మీరు భావించుకోవాలి. మన ఇంటికున్న దారిద్ర్యం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మన ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకుంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. కొద్దిగా రాళ్ల ఉప్పును తీసుకుని మీ ఇంటి ముందు చల్లండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లోనికి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో ఉండే చెత్తను బయట పడేయకూడదు. సాయంత్రం సమయంలో చెత్తను బయట పడేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తము నశించిపోతుంది. ఇంట్లో గోడలకు పగుళ్లు ఏర్పడితే మీ ఇంటికి చాలా అరిష్టం సంభవిస్తుంది. గోడలకి పగుళ్లు ఉంటే మీ ఇంట్లోనికి డబ్బు రాకుండా దుష్ట శక్తులు అడ్డుకుంటాయి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోనికి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించవు. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవారికి కుడి కన్ను అదిరినా లేదా మగవారికి ఎడమ కన్ను అదిరినా మీకు ఏదో చెడు జరగబోతుంది అనడానికి ఇది సంకేతము. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీకున్న అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోవాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీ ఇంట్లో దైవశక్తులు తిరగాలి అంటే ఇంట్లో ప్రతిరోజు దేవుని పాటలు పెట్టండి. ఇంట్లో ఉన్న సోఫాలు, డబుల్ కాట్ మంచాలను కదపకుండా ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని కదిపి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలాగే చాలా మంది ఇళ్లల్లో ఏదో ఒక వాటర్ ట్యాప్ నుండి నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. ఇలా వాటర్ లీక్ అవుతూ ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఖాళీ అయిపోతుంది. ఇంట్లో చెడు శక్తులు ఉంటే మాత్రము మీకు తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతుంది. అనవసరపు కలహాలు చెలరేగుతూ ఉంటాయి. తరచుగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. కోప తాపాలలో రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంటి గుమ్మానికి పొరపాటును కూడా రాక్షసుల ఫోటోలను పెట్టకూడదు. ఇంటిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. చాలా మంది ప్రతి నిత్యము కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితాలు రావడం లేదు అని అనుకుంటారు. ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలి అని అనుకుంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏమైనా తప్పులు చేస్తున్నారేమోనని ఒక్కసారి సరిచూసుకోండి. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పుల వలన జీవితంలో మనము ఉన్నత స్థానాలకు వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ భగవంతుడి అనుగ్రహం మనపై తప్పకుండా ఉండాలి. దేవుడి అనుగ్రహం పొందాలి అంటే మీరు పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించండి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాలు అనేవి మీకు లభిస్తాయి. అందువలన ఈ రోజు మనం చెప్పుకునే విధంగా పూజ చేసి చూడండి. త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ జీవితంలో మీరు తప్పకుండా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. హిందూ పురాణాల ప్రకారము ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయాల్సిన మొదటి పని అరచేతులను చూసుకోవడము. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే సీతాగౌరి, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠించండి. ఇలా చేయడం వలన ఆ దేవతల యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా కూడా మీపై ఉంటాయి. అంతేకాదు, సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి, విద్యాదేవత సరస్వతి, గౌరీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయి. శాస్త్రాల ప్రకారము సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించి ఇంట్లోని పూజా గదిలో పూజ చేయాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలను పూజించడం వలన మానసిక శారీరక ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. దీనితో పాటు భగవంతుడి దయతో అన్ని రంగాలలోనూ విజయాలు సాధించడంతో పాటు ధనలాభం కూడా కలుగుతుంది. పూజతో పాటు నవగ్రహ శాంతి మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వలన జీవితంలో వచ్చే అతిపెద్ద ఇబ్బందులను సులభంగా అధిగమించవచ్చు. దానితో పాటు జాతకంలో ఏ గ్రహాలు దోషయుక్తంగా ఉన్నా కూడా గాయత్రి మంత్రాన్ని చదువుకోవడం వల్ల మీకున్న చాలా దోషాలు తొలగిపోతాయి. ఇలా చేయడం వలన మీకు సామర్థ్యము అనేది పెరిగి మీరు రోజు రోజుకి కూడా అభివృద్ధి చెందుతూ వస్తారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు అందరూ కూడా భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగిస్తేనే చాలు, సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చెయ్యలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. దేవుని పూజల్లో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, దేవుడు సంతోషించి మీపై ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని కూడా కురిపిస్తాడు. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆహార పదార్థాల చుట్టూ కుడి చేతితో నీటిని చిలకరించి సంబంధిత దేవతా స్తోత్రాన్ని చదవాలి. దేవతా స్తోత్రాన్ని చెప్పుకుని నైవేద్యం మీద మళ్లీ నీటి బిందువుల్ని ప్రోత్సహించాలి. తర్వాత నమస్కరోమి అని సాష్టాంగము చేసి లేవాలి. భగవంతుడికి నైవేద్యం పెట్టిన ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. ఐదు నిమిషాల తర్వాత లోపలికి వెళ్ళి మళ్ళీ దేవుడికి నమస్కారం చేసుకుని ఆహార పదార్థాలను బయటకు తీసుకురావాలి. ఇలా చేస్తే ఆ దేవుడిని చల్లని చూపు మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇంట్లో పూజా గదిలో రెండు వైపులా పసుపుతో స్వస్తిక్ గుర్తులను వేసుకోండి. ఇలా చేయడం వలన ఇంట్లో ఏమైనా వాస్తు దోషం ఉంటే తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ప్రవహిస్తాయి. లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తిస్తుంది. పూజ పూర్తి అయిన తర్వాత ఇంట్లో ధూపాన్ని వేయాలి. దీపారాధన చేసిన తరువాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు తెరిచే ఉంచాలి. పూజా గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహము లేదా పటం దగ్గర గవ్వలను ఉంచి పూజించాలి. ఇలా పూజించే వారికి సిరి సంపదలతో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. మీ పూజా గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. పూజా గదిలో ఉన్న అక్షింతలకు దైవ శక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తరువాత అక్షింతలు మీ తలపైన వేసుకుంటే భగవంతుడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టము. కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు మీరు లక్ష్మీదేవి పటానికి ఎర్ర మందార పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వలన మీ ఇంట్లోనికి ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. అన్ని రోజుల కంటే శుక్రవారము మరియు శనివారం చేసే పూజ చాలా శక్తివంతమైనది. భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలి అని అనుకునేవారు ఈ రెండు రోజులలో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు ఫలితాలు మీరు పొందవచ్చు. దాని వలన ఆ భగవంతుడి ఆశీర్వాదం మీకు ఉంటుంది. పూజా గదిలో భగవంతుడి ఫోటోలు ఎప్పుడూ కూడా పాతవి ఉంచకూడదు. పూజా గదిలో పాతవి పాడైపోయినవి విగ్రహాలు గాని దేవుడు పటాలు గాని ఉంటే వాటికి మీరు పూజ చేసినా ఎటువంటి పుణ్య ఫలితాలు కూడా మీకు లభించవు. కాబట్టి మీ పూజా గదిలో పాత దేవుని విగ్రహాలు ఉంటే వాటిని తీసేయండి. పూజా గదిలో ఉన్న దేవుడి విగ్రహాలు ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి పూజా గదిలో ఉంచుకుని పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంగా స్వీకరించాలి. దేవుడు ముందు ఉంచిన ఆ నీటిలో దైవ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ తీర్థాన్ని స్వీకరించడం ద్వారా దేవుడు మీకు రక్షగా ఉంటాడు. ఇంటి సింహద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితాయి దక్కుతాయి. స్త్రీలు చేసే పూజలకు కేవలము తన సంతానానికి మాత్రమే పుణ్యం వర్తిస్తుందట. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలి అంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు పూజా గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. శుక్రవారం రోజున రాళ్ల ఉప్పు కొనుక్కోవడము చాలా మంచిది. శుక్రవారం రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. అలాగే ఏదైనా శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా రాస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణం అవుతుంది అని మనకి వేద పండితులే చెప్తున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించుకోవాలి. పూజ గదిలో నెమలి ఈకలు ఉండడం చాలా మంచిది. నెమలి పింఛం ఉండడం వలన మీ ఇంట్లో వాస్తు దోషాలు అన్ని కూడా తొలగిపోతాయి. దీపం ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే, దీపాన్ని రెండు ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తము కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. మూడు ఒత్తులతో దీపారాధన వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. దీపాన్ని ఐదు ఒత్తులతో వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యము, అభివృద్ధి కలుగుతాయి. దీపం తొమ్మిది ఒత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే గ్రహ దోషాలు, కష్టాలు తొలగిపోతాయి, సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపాన్ని వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయకూడదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖము, బాధలు కలుగుతాయి. దీపారాధనకు తామర కాడలతో చేసిన ఒత్తులను వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు కూడా తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు చల్లి ఎండలో ఆరబెట్టి తర్వాత ఆ వస్త్రాన్ని ఒత్తులుగా చేసుకుని దీపారాధన చేసిన శుభ ఫలితాలను పొందవచ్చు. అలాగే జిల్లేడు కాయ నుంచి వచ్చిన దూదితో దీపాన్ని వెలిగిస్తే ఈతి బాధలు తొలగిపోతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే ఆ కుటుంబం ఎటువంటి కలహాలు లేకుండా కూడా ఉంటుంది. పూజా గదిలో శంఖాన్ని ఉంచి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. పూజలో ఉపయోగించిన పువ్వులను మరునాడు ఉదయము తప్పనిసరిగా వాటిని తీసివేయాలి. మల్లె పువ్వులతో భగవంతుణ్ణి పూజిస్తే మీకున్న అనారోగ్య సమస్యలు అన్ని కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధికంగా లాభాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఆదివారం రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పిస్తే చాలా మంచిది. దాని వలన మీ జాతక చక్రంలో రవిగ్రహం బలపడుతుంది.
మన జాతక చక్రంలో రవిగ్రహం బలంగా ఉంటే జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించడం ఇంకా మంచిది. ఎవరైతే ధనపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలను వేసి మీ పూజా గదిలో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధనము ఒక ప్రవాహంలా వస్తుంది. శనివారం రోజు నెలలో ఒక్కసారైనా సరే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించి రావి చెట్టుకు మూడు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకు నమస్కరించి పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇలా చేయడం వలన మీ పనులకు కలుగుతున్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.